ఉద్యోగాలు చేస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి కోసం ఎప్పుడు కోరుకునేటటువంటి మీ అందరికీ ఈరోజు నేను ఒక నా ప్రైవేట్ వ్యవహారం మీద వచ్చిన మీరందరూ కూడా నన్ను ఇక్కడికి ఆహ్వానించి ఈ రోజున వర్కింగ్ డే అయినప్పటికీ కూడా చాలా పెద్ద ఎత్తున వచ్చినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. దానితో పాటు యాదృచ్ఛికంగానండి, నాకు తెలియదు, జ్ఞానేశ్వర రెడ్డి గారు ఇక్కడే ఉండటం, వారు కూడా ఇవాళ ఈ సమావేశానికి రావటం చాలా సంతోషించదగినటువంటి పరిణామంగా భావిస్తున్నాను. సెయింట్ లూయిస్లో ఒక సమావేశాన్ని నిర్వహించాం. ఆ తర్వాత నేను రత్నాకర్తో చెప్పాను, ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ మనం వెళ్ళి మన పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వారిని కలుసుకొని కాసేపు వారితో గడిపి నాలుగు మాటలు వారితో మాట్లాడుకుని వెళ్దామని చెప్తే చార్లెట్లోను, అదేవిధంగా డల్లాస్లోను, చికాగోలోను 3 మీటింగ్లు అరేంజ్ చేశారు. నాకు చాలా సంతోషం. ఎందుకంటే ఇంత దూరం వచ్చిన తర్వాత ఇక్కడ ప్రవాసాంధ్రులుగా ఉండి రాజశేఖర రెడ్డి గారి గురించి ఆలోచించిన వారు, జగన్మోహన్ రెడ్డి గారి గురించి నిరంతరం ఆలోచిస్తున్న మీతో నాలుగు మాటలు పంచుకోవటం నాకు చాలా సంతోషంగా నేను భావించాను. అదే సందర్భంలో చార్లెట్లో మీరందరూ కూడా ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయటం నాకు చాలా సంతోషాన్ని ఇచ్చిందని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. నాకు తెలుసు మీరు వివిధ పనుల మీద అమెరికా వచ్చి అనేక పట్టణాల్లో నివసిస్తున్నా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అభిమానులు నిరంతరం మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవాలని, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలని నిరంతరం అప్పుడు ఇప్పుడు ఎప్పుడు పనిచేసేటటువంటి కార్యకర్తలు. అయితే ఇవాళ ఒక సంవత్సరం 5 మాసాల క్రితం జరిగినటువంటి ఎన్నికలు బహుశా ఎవ్వరూ ఊహించలేదు. మళ్ళీ తిరిగి అధికారంలోకి వస్తాం. ఎలా అయితే రాజశేఖర రెడ్డి గారు తిరిగి రెండవసారి అధికారంలోకి వచ్చారో, మహాకూటమి ఏర్పడినా కూడా ఎలా తిరిగి సింగిల్గా అధికారంలోకి వచ్చాడో అదే రిపీట్ అవుతుందనేటువంటి భావనతో మనం ఆశించిన ఫలితం రాలేదు. ఆశించిన ఫలితం రాకపోగా ఊహించని ఫలితం వచ్చింది. ఎవరు ఊహించని ఫలితం అంటే మనం ఊహించని ఫలితం సరే, వాళ్ళు కూడా ఊహించని ఫలితం.
వాళ్ళు కూడా అది ఇన్ని ఓట్లు ఎలా వచ్చాయి, ఇన్ని సీట్లు ఎలా వచ్చాయి అని వాళ్ళకి అర్థం కానటువంటి పరిస్థితి. అందువల్ల చాలామంది అనుకుంటున్నారు ఏదో ఏదో జరిగింది అనేటువంటి భావన కూడా లేకపోలేదు. సరే, అది ఆ భగవంతుడికి తెలియాలి. ఏది ఏమైనా సంవత్సరం 5 మాసాల క్రితం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం కోల్పోయి చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. శభాష్. సరే, ప్రజాస్వామ్యంలో ప్రజలు ఎవరికి ఓటేస్తే వాళ్ళు అధికారం చలాయిస్తారు. జ్ఞానేంద్ర రెడ్డి గారికి కూడా తెలుసు, రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలని ఎన్నిసార్లు తప్పించామో. రాజశేఖర రెడ్డి గారు పీసీసీ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు ముఖ్యమంత్రి అయిపోయాడు అనుకున్నాం. కానీ నేల దాకా వచ్చి 94, 99 నాకు గుర్తులేదు, అక్కడ దాకా వచ్చి ఆగిపోయింది. తర్వాత మళ్ళీ సిఎల్పి లీడర్ అయ్యారు. సిఎల్పి లీడర్ అయ్యి పాదయాత్ర చేసి తర్వాత ముఖ్యమంత్రి అయ్యారు. 2 సార్లు రాష్ట్ర ప్రజానీకం ఆయన ఎన్నుకున్నారు. దురదృష్టవశాత్తు చనిపోయారు. ఆ పరిణామాలు మీ అందరికీ తెలుసు. జ్ఞానేశ్వర రెడ్డి గారు కానీ నేను కానీ రాజశేఖర రెడ్డి గారికి సన్నిహితంగా మెలిగినటువంటి వ్యక్తులం. ఆయన మరణం తర్వాత జరిగినటువంటి పరిణామాలు నేనేమి గుర్తు చేయవలసిన అవసరం లేదు. కానీ ఒకటైతే నేను చెప్పదలుచుకున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టిన దగ్గర నుంచి కుట్రలు జరుగుతూ ఉన్నాయి, అన్ని రకాల కుట్రలు జరుగుతూ ఉన్నాయి, కలవకుండా పార్టీలు కలుస్తూ ఉన్నాయి, చేయకూడనటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డిని ఎదుర్కోవాలి అనేటువంటి ఉద్దేశంతో. జగన్మోహన్ రెడ్డి గారిని 16 మాసాలు జైల్లో పెట్టారు. అదొక చరిత్రలో జరగకూడనటువంటి విషయం. అయితే ఆ తర్వాత మనం 67 సీట్లకే పరిమితం అయ్యాం. అయిపోయింది పని అన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి పని అయిపోయింది, రాజశేఖర రెడ్డి కుమారుడు పని అయిపోయింది అన్నారు. 23 మంది శాసనసభ్యుల్ని ఇక్కడి నుంచి అక్కడికి షిఫ్ట్ చేశారు. వాళ్ళకి మంత్రులు ఇచ్చారు, పార్టీ ఫిరాయింపుల్ని ప్రోత్సహించారు, అయిపోయిందన్నారు. అయినా మీ అందరికీ గుర్తుండి ఉంటుంది, అయిపోయింది అనుకున్న జగన్మోహన్ రెడ్డి సింగిల్గా పోటీ చేసి 150 సీట్లు గెలుచుకొని, 151 సీట్లు గెలుచుకొని 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేశారు. మన ఇప్పుడు 11 వచ్చాయి, అయిపోయింది అంటున్నారు. ఆయన మాజీ ముఖ్యమంత్రి కూడా కాదట, పులివెందుల ఎమ్మెల్యే అట అని వ్యంగ్యంగా మాట్లాడుతున్నారు. మాట్లాడిన తప్పలేదు. మరి నేనేమడుగుతా అంటే, మరి పులివెందుల ఎమ్మెల్యే అయితే గడప దాటి బయటికి వస్తే, గడప దాటి పొదిలి వెళితే, గడప దాటి బంగారుపాళ్యం వెళితే, గడప దాటి సత్తెనపల్లి వస్తే, గడప దాటి తెనాలి వెళితే, గడప దాటి నర్సీపట్నం వెళ్తే ఎందుకయ్యా భయపడుతున్నారు? ఎందుకు కట్టడి చేయాలని ప్రయత్నం చేస్తున్నారు? దీనికి సమాధానం ఉందా అంటే లేదు. బయటికి వెళ్ళనివారు. నాకు చాలా చిత్రం అనిపిస్తుంది ఏంటంటే, జ్ఞానేశ్వర రెడ్డి గారు, మేము చాలా కాలం నుంచి రాజకీయాల్లో ఉన్నాం. పోలీసులు పెడుతున్నారు, ఎస్పీలు వస్తున్నారు, ఐజీలు వస్తున్నారు. దేనికి వస్తున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు వెళుతుంటే ఆ గ్రామాల్లో ప్రజలు రాకోకుండా ఉండటం కోసం వీళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. ఏంటో నాకు అర్థం కాల. జనం వస్తుంటే వాళ్ళని కట్టడి చేసి అసలు రావద్దని చెప్పేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. మరి ఇవాళే మీరు చూశారు, నర్సీపట్నం మెడికల్ కాలేజీకి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు సందర్శనకు వెళ్తే ముందు రూట్ ఇవ్వలేదు, ఆ రూట్లో వెళ్ళటానికి వీల్లేదన్నారు. రూటు మార్చారు. రూటు మార్చిన జనం మనసు మార్చలేకపోయారే. మీరు చూశారు, చూసే ఉంటారు. వర్షంలో కూడా, జడి వానలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు జనం మధ్యన నడుస్తున్నాడు, తడుస్తున్నాడు, జనం మాత్రం ఉరకలేస్తూ వస్తున్నారు. అంటే దీని అర్థం ఏమిటి? దీని భావన ఏమిటి? దీని భావన ఒక్కటే, జనంలో పశ్చాత్తాపం ప్రారంభమైంది. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మిమ్మల్ని అన్యాయంగా అక్రమంగా మేము ఓటేయకోకుండా ఓడించాం, ఈ దుర్మార్గుల్ని ఎన్నుకున్నాం, వీళ్ళు సరిగా సక్రమంగా పనిచేయటం లేదు, మళ్ళా రా నిన్నే మేము ఎన్నుకుంటాం అనేటువంటి లాంగ్వేజ్ చూపిస్తున్నారనేది నా భావన. అవునో కాదో ఆలోచించుకోమని మనం చేస్తున్నా. ఏదైతే చంద్రబాబు నాయుడు గారు కూటమి భయపడుతుందో, ఏం భయపడుతున్నారు? జగన్మోహన్ రెడ్డి గారు వస్తుంటే జనం వస్తున్నారు, జనం వస్తుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దినదిన ప్రవర్ధమానంగా పెరిగిపోతుంది, రాబోయే ఎన్నికల్లో కూటమిని చిత్తు చిత్తుగా ఓడించి మళ్ళా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతాడు అని భయపడుతున్నారు. వారు ఏదైతే భయపడుతున్నారో ఆ భయం రాబోయే కాలంలో నిజమవుతుందని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. ఇవాళ నేను ఇక్కడికి వచ్చినప్పుడు చూశాను, చక్కగా మీరు ఈ నిర్వాహకులు ఇవన్నీ తర్వాత చూపిస్తారనుకుంటాను. మెడికల్ కాలేజెస్ గురించి ప్రైవేటీకరణని చేయకూడదనే ఒక నినాదంతో మీరందరూ కూడా ఇక్కడ ప్లే కార్డ్స్ రెడీ చేసినట్టున్నారు. మీరు చూడండి, ఒక మాట చెప్తాను. వైద్యం అనేది, విద్య అనేది, వ్యవసాయం అనేది ప్రైమరీగా అందరికీ కావాల్సినటువంటి అంశాలు. నేను గుండె మీద చేయి వేసుకొని చెప్తున్నా, మీరు కూడా గుండె మీద చేయి వేసుకొని చెప్పవచ్చు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా, నాయకులుగా. అదేమిటంటే, వైద్యం విషయంలో కానీ, విద్య విషయంలో కానీ, అగ్రికల్చర్ విషయంలో కానీ 5 సంవత్సరాల పాటు జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి చిన్నది కాదని మనం చేస్తున్నాం. ప్రతి పల్లెటూరులో ఉన్నటువంటి విద్యాలయాలు బాగు చేశారు, స్టాఫ్ అందరినీ రిక్రూట్ చేశారు, ప్రతి పేదవాడు చదువుకోవాలని భావించాడు. అలాగే వైద్యం కూడా నాకు బాగా తెలుసు, క్యాబినెట్ మీటింగుల్లో మాట్లాడు, ఎక్కడైనా పోస్ట్ ఖాళీగా ఉంటే డాక్టర్ పోస్ట్ ఇమీడియట్గా ఫిలప్ చేయమన్నారు. ఎక్కడా ఖాళీ లేకోకుండా అన్ని డాక్టర్ పోస్టులు ఫిలప్ చేశారు. గ్రామాల్లో ఫెసిలిటీస్ కల్పించారు. ప్రతి గ్రామానికి ఒక వైద్యుని పెట్టారు, ఇంటింటికి వెళ్ళమన్నారు, వెళ్ళారు. వైద్యం, విద్య, దానితో పాటు అగ్రికల్చర్, అక్కడే రైతు భరోసా కేంద్రాన్ని పెట్టారు. దాని ప్లాన్ ఏంటంటే అక్కడే పురుగు మందులు అమ్మాలి, అక్కడే విత్తనాలు అమ్మాలి, పండిన పంటని అక్కడే కొనాలి. ఈ విధంగా ఒక విలేజ్ని పూర్తిగా అన్నిటినీ అక్కడే సమకూరే విధంగా, పట్టణాలకు రాకోకుండా సరి చేసుకునే విధంగా పల్లెల్ని బాగు చేయాలని తొలిగా ప్రయత్నించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఇవాళ చంద్రబాబు నాయుడు వచ్చి అన్నింటినీ కూడా సర్వనాశనం చేస్తున్నాడు. ఇక మెడికల్ విద్యకి సంబంధించి మీ అందరికీ తెలుసు, పేదవాడు పూర్వం ఎంబీబీఎస్ చదవాలంటే చాలా కష్టం. ఏదో 2-3 కాలేజీలు, గుంటూరు మెడికల్ కాలేజో లేకపోతే ఇంకా కర్నూలు మెడికల్ కాలేజో ఆ మెరిట్ మీద వస్తే చదువుకునేవాళ్ళు. కానీ ఆయన ప్రైవేట్ కాలేజీల్లో 40 లక్షలు, 30 లక్షల, కోటి రూపాయలు వాళ్ళు కట్టి చేరుతున్నారు. అలాంటిది జగన్మోహన్ రెడ్డి గారు 17 కాలేజీల్ని, ప్రతి పార్లమెంట్కి ఒక గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ఉండాలి అని భావించి వాటిని పునాదులు వేసి 7 కంప్లీట్ చేశారు. 5 అడ్మిషన్ జరుగుతూ ఉన్నాయి. ఇంతలో చంద్రబాబు నాయుడు గారు వచ్చారు. ఏం జరుగుతుంది వాళ్ళని నేను అడుగుతా ఉన్నా. అన్ని కాలేజీలు అమ్మేస్తా అంట. ఏం నాకు అర్థం కాలేదు. పేద ప్రజల కోసం, పేద ప్రజల వైద్యం కోసం, పేద ప్రజలు చదువుకుంటే ఎంబీబీఎస్ సీట్లు తెచ్చుకొని డాక్టర్లు కావాలనేటువంటి ఒక సదుద్దేశంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభించినటువంటి కాలేజీల్ని ఇంకా అభివృద్ధి చేయాల్సింది పోయి వచ్చే ప్రభుత్వం అమ్మేసే కార్యక్రమం చేస్తున్నారంటే ఏంటిది నాకు అర్థం కాలా. అంటే అమ్మేసి కిక్ బ్యాక్స్ తీసేసుకుని ఎవరికి అంటగట్టేసి వ్యాపారం చేసుకోమని చెప్పేటటువంటి పరిస్థితికి వాళ్ళ తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం దిగజారిపోయిందని మనవి చేస్తున్నా. అందువలనే జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు పిలిపించారు కోటి సంతకాలు. ప్రైవేటీకరణ ఆపాలి అనేటువంటి ఉద్దేశంతో కోటి సంతకాలతో ఇవాళ మెమోరాండాలు తయారు చేసి ప్రజా ఉద్యమాన్ని నిర్మించే కార్యక్రమం చేస్తున్నారు. ఇవాళ కూడా మీ అందరి సమక్షంలో చెప్తున్నా, ఎన్ఆర్ఐస్ ఎవరైతే చార్లెట్లో ఉన్నారో వాళ్ళందరూ కూడా ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ మనం అందరం ఇక్కడ తీర్మానం చేయబోతున్నాం అనేది కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను.
ఉన్న ప్రైవేట్ కాలేజీల్లో ఇంకా పేదవారికి సీట్లు అధికంగా వచ్చే విధంగా ఏదైనా పాలసీ తీసుకోవాలి తప్ప గవర్నమెంట్ కాలేజీల్ని ప్రైవేట్ వారికి
HIT TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే HIT TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.